నెల్లూరు సిటీ నియోజకవర్గం 54వ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్లు ఆనం విజయకుమార్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. నెల్లూరు అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అలాగే 54వ డివిజన్ వెంకటేశ్వరపురం అభివృద్ధికి పలు హామీలు ఇచ్చారు. గతంలో మంత్రిగా నారాయణ వెంకటేశ్వరపురంకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. ఇంకా పలు విషయాలను వైసీపీ అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామో ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Lakshmipuram colony, Janardhan Reddy colony, Alinagar, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఇస్లాంపేట, ఇవన్నీ కూడా అభివృద్ధికి నోచుకోనటువంటి ప్రాంతాలు. అటువంటిది ముఖ్యమైనటువంటి సమస్యగా కనపడతా ఉంది. ఈ యొక్క కాలనీని, ఈ అన్ని కాలనీస్ వెంకటేశ్వరపురం మొత్తం కూడా రాబోయేటటువంటి 5 సంవత్సరాలు ప్రత్యక్షంగా చూసినటువంటి నేను రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో తప్పకుండా అన్ని మౌలిక వసతులు, సదుపాయాలు కల్పిస్తామనని ఈ వాసులకందరికీ, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. నేను, ఖలీల్ భాయ్ ఇద్దరం కూడా, ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్, ఎంపీగా నేను అహర్నిశాలు ఈ యొక్క వెనుకబడినటువంటి ఈ కాలనీ వాసులకి అన్ని సదుపాయాలు కల్పిస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ 5 సంవత్సరాల కాలం పాటు 2014 నుంచి 19 వరకు నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినా కూడా, మంత్రిగా, ఒక సాధారణ ఎమ్మెల్యే కాదు, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఏదో నేను అభివృద్ధి చేశాను అని నేను చెప్పి క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి వ్యక్తి ఎక్కడ అభివృద్ధి చేశాడో నాకైతే తెలియట్లేదు. ఈ అభివృద్ధి అన్నటువంటిది ఎక్కడా కనపట్లేదు. డ్రైనేజీ సదుపాయం నెల్లూరుకి కల్పించానన్నాడు, మొత్తం మురికి కాలువలే, ఎక్కడా కూడా డ్రైనేజ్ అన్నటువంటిది నాకైతే కనపట్లేదు. 5,200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానంటున్నాడు. ఈ 5,200 కోట్ల రూపాయలు ఎవరికి వెళ్ళాయి? నిజంగా అభివృద్ధి పనులు జరగనటువంటి నేపథ్యంలో ఎక్కడికి వెళ్ళాయి అన్నటువంటిది కూడా ఈ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మన 5 సంవత్సరాల కాలంలో 2019 నుంచి 2024 వరకు డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ మొత్తం 80 కోట్ల రూపాయలు ఈ యొక్క వెంకటేశ్వరపురం ఏరియాలో 54వ వార్డులో ఖర్చు పెట్టడం జరిగింది అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. వెంకటేశ్వరపురం కాలనీ టిడ్కో గృహాల నిర్మాణం పూర్తయింది అన్నటువంటి విషయం, మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ 6వ తారీఖున, ఏప్రిల్ 6వ తారీఖున ఈ కాలనీ వాసులతో స్వయాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ దారిని వెళుతూ ముచ్చటించడం కూడా జరిగింది. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో జనార్దన్ రెడ్డి కాలనీలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తాం. షాదీ మంజిల్ ఈ వార్డులో జనార్దన్ రెడ్డి కాలనీలో షాదీ మంజిల్ ఏర్పాటు చేస్తాం. వెంకటేశ్వరాపురం మెయిన్ రోడ్లో ఇల్లు కోల్పోయినటువంటి 36 కుటుంబాలకి ఇల్లు ఇస్తామన్నటువంటిది. భగత్ సింగ్ నగర్లో 3 ఏళ్లుగా ఏర్పాటు చేయనటువంటి 15 కరెంటు స్తంభాలని కూడా ఏర్పాటు చేస్తామనని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. టిడ్కో ఇళ్ల చుట్టూ ఉన్న ప్రాంతాన్నింటినీ కూడా అభివృద్ధి చేసి రవాణా సదుపాయాలను కూడా కల్పిస్తామనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంకటేశ్వరాపురం నుంచి గాంధీ గిరిజన కాలనీకి అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం కూడా చేస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, దళిత సోదరులు కానీ, బలిజ సోదరులు కానీ, యాదవ సోదరులు కానీ అందరి కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరూ సంతోషంగా ఉండేలా జీవన ప్రమాణాలు కూడా పెంచుతామనని, ఈ ప్రాంత అభివృద్ధికి మేమిద్దరం కూడా ఖలీల్ అహ్మద్ గారు కానీ నేను కానీ అహర్నిశాలు మీలో ఒక మనిషిగా మీతో సహజీవనం చేస్తామనని, మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తామనని హామీ ఇస్తూ, నెల్లూరు పార్లమెంటు అభివృద్ధికి తోపాటు ఈ యొక్క కాలనీస్ అన్నీ కూడా బాగా డెవలప్ చేస్తామనని, గతంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీలు ఇచ్చి వైఫల్యం చెందిందో ఆ రకంగా కాకుండా చిత్తశుద్ధితో, దృఢ సంకల్పంతో, ఒక విశ్వాసంతో మేము అన్ని అభివృద్ధి పనులు చేపడతాం. సంక్షేమ పథకాలను విస్మరించకుండా అభివృద్ధి పనులు కూడా పూర్తి చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.